Welcome to Prasninju TV channel.

Non è vero di passare. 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 గత జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మన జగనన్న కాలనీ అని చెప్పి ఇక్కడ ఆరు వేల ఇల్లు శాంక్షన్ చేసినారు అందుకని ఈరోజు మనం ఇక్కడ చూడడానికి వచ్చినాము పరిష్కారానికి వచ్చినాము గతంలో ఇచ్చిన వాళ్ళు ప్లాట్లు అయితే ఏవైతే ఉన్నావో కొన్ని వాళ్ళు ఇచ్చినవి కొన్ని రెండు వేలు మాత్రమే ఇచ్చినా మిగతావన్నీ కొన్ని ఇంకా వాళ్ళ దగ్గర పట్టాలు పెట్టుకొని వాళ్ళ దగ్గరే ఉన్నావి మిగతా వాళ్ళకి ఎవరికి చేరలేదు ఎందుకు చేయలేదంటే మిగతా కౌన్సిలర్లకైతే ఎవరికైతే వాళ్ళకి ర్ చేసినారు వాళ్ళ దగ్గర ఉంచుకొని మిగతా ఫ్లాట్లు మేము ఇస్తాం ఇస్తామని చెప్పి ఎలక్షన్ ముందు ఇస్తామని చెప్పి వాళ్ళు ఎప్పుడైతే ఇస్తామని ఎలక్షన్ ముందు ఇస్తామని చెప్పినారు కొంతమంది మీకు వచ్చిందని చెప్పినారు ఇంతవరకు వాళ్ళ ఇంటికి వచ్చిందని చెప్పినారు కానీ పట్టాలు వాళ్ళకి చేతికి పోలేదు ఎందుకు పోలేదు అంటే ప్రభుత్వం లేకుందానికి పట్టాలు రాలేకపోయినా అవి అని చెప్పేసినారు ఎందుకు చెప్పేసినారు అంటే వాళ్ళ పేరు మీద ఉండని ఎవరికైతే ఇండ్లు ఉన్నానో వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటాము అలాగే ఈరోజు వాళ్ళకి ఎవరికైతే కట్టించినారు ఇక్కడ ఇళ్ళు జగనన్న కాలనీ పేరు పైన ఎవరైతే కట్టించినారో కాంట్రాక్ట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు చూస్తున్నాము ఇక్కడ ప్యాచ్ ప్లేస్ చేసినారు ఇంకా ఇవి ఓపెనింగే చేయలేదు ఇంకా వీటికి ఆల్రెడీ ఉండే వాళ్ళకి ప్యాచ్ చేస్తున్నారు కానీ ఇది ఇది మన దృష్టికి మన మన పార్టీ దృష్టికి మనకు వచ్చింది దీనికి మనకి అనుకూలమైన మన నాయకుల దగ్గర మనం తీసుకొని పోయి దీనికి పరిష్కారం చేయాలని చెప్పి మేము మా పార్టీ తరపు నుంచి ఇక్కడ అందరికి వచ్చి మేము తెలియజేయడం జరుగుతుంది ఇక్కడ నేను వచ్చినందుకు అందరు పార్టీ కార్యకర్తలు అందరి పేరు పైన నా నమస్కారం జరుపుతున్నాను అలాగే ఇలా వచ్చిన పెద్దలందరూ ఇక్కడ ఉండే నాగరాజు కో కన్వీనర్ నాగరాజు అన్న గారు రెండు విషయాలు మీరు మాట్లాడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను జై శ్రీరామ్ అందరికీ నమస్కారం మేము ఇక్కడ ఆధునిక భారతీయ జనతా పార్టీ తరపు నుంచి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో పేద ప్రజల కోసం జగనన్న కళ్యాణి ఊరి చివరన ఎక్కడో జనావాసం లేని ప్రదేశంలో నిర్మించారు ఆ నిర్మించిన ఇంటిని కూడా నాణ్యత లేకుండా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన డబ్బులంటి కూడా దుర్వినియోగం చేయడమే కాకుండా ప్రజలు ఇక్కడ నివాసం ఉండకుండా ఊరి చివర ఎక్కడో శ్మశానంకి దగ్గరగాను ఊరి పొలంలో ఇచ్చి జనాలు రాకుండా చేసి అలాగే ఈ ఈ నాణ్యత లేని ఇంటిని నిర్మించినందుకు రాష్ట్ర ప్రభుత్వం పైన గతంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన ఆదోని ఎమ్మెల్యే శాసనసభ్యులు రాయ్ ప్రెసిడెంట్ గెలిపైన ఈ విషయం పైన రాష్ట్ర కమిటీ మేరకు మేము ఫిర్యాదు చేయడం జరుగుతుంది ఈ విషయాన్ని మా ఆధునిక శాసన సభ్యులు కూడా అసెంబ్లీలో ప్రస్తావించారు మాబో రోజుల్లో దీనిపైన విచారణ కూడా జరుగుతుందని మేము ఈ విషయంగా తెలియజేస్తాం భరత్మతకి ఎమ్మెల్యే పార్థసారది గారి నాయకత్వం ఎమ్మెల్యే పార్థసారది గారి నాయకత్వం వాడాలి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పేరు మీద ఆవాస్ యోజన పేదలందరికీ ఉచిత ఇళ్ళు నిర్మించాలని ప్రతి పేదలకు ఇల్లు సౌకర్యాలు కల్పించాలని కేంద్ర ప్రభుత్వం ఎంతో దృఢసంకల్పంతో ప్రతి ఇంటికి కట్టుకునే వ్యక్తికి రెండున్నర లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని నరేంద్ర మోదీ ప్రధానమంత్రి గారు చేస్తున్నటువంటి సందర్భంలో గత సంవత్సరం గత ప్రభుత్వం హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పట్టణంలో నిర్మించినటువంటి జగన్ అన్న కాలనీలో జరిగినటువంటి అవకతవకల మీద కానీ అక్రమారగ మీద కానీ లేకపోతే ఏదైతే జరిగినటువంటి స్కామ్ ఏదైతే ఉందో లేకపోతే దోపిడీ ఏదైతే ఉందో లేకపోతే అతిపెద్ద స్కామ్ ఏదో దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా కూటమి ప్రభుత్వానికి ఉందని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇక్కడ ఆదోని మండలం ఆదోనిలో ఆదోని మున్సిపాలిటీకి ఆరు వేల ఇల్లు జగన్ ఇల్లు అమలైతే ఆరు వేల ఇళ్ళల్లో ఐ రెండు వేల ఐదు వందల యాభై ఐదు ఇల్లు పూర్తయినట్లు అధికారులు థర్డ్ క థర్డ్ పార్టీ కాంట్రాక్టర్ ద్వారా తీసుకున్నటువంటి కాంట్రాక్టర్ ఇద్దరు కలిసి చూపించే చూపించే ప్రయత్నం చేశారు ఇక్కడ చూడండి ఇవే ఇక్కడ మన చుట్టూ ఉన్నటువంటి ఇల్లు అన్నీ కూడా నిర్మాణాలు పూర్తయ్యాయని రికార్డులలో చూపించినటువంటి ఇల్లు ఇవన్నీ కూడా లక్షల రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది ఇల్లు నిర్మాణం పూర్తయ్యాయని ప్రభుత్వ లెక్కల్లో చూపారు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఏదైతే ఉందో అదేవిధంగా వీటిని నిర్మించడానికి ఒప్పందం కుదుర్చుకున్నటువంటి థర్డ్ పార్టీ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా బేషరతుగా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని గత అసెంబ్లీ సమావేశంలో గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారి డివైడ్ చేసి కూడా దీని మీద విచారణ జరగపో విచారణకు జిల్లా గౌరవ కలెక్టర్ గారు ఆదేశించకపోవడము చాలా అనుమానాలకు అనుమానాలకు తావిచ్చేటువంటి అవకాశం కలుగుతుంది ఎందుకంటే అక్షరాల రెండు వేల ఐదు వందల యాభై ఇల్లు పూర్తయినట్లు ప్రభుత్వ లెక్కల్లో చూపిస్తున్నప్పటికీ వేల కోట్ల రూపాయలు నిధులు దుర్వినియోగం అవుతున్నప్పటికీ కూడా ప్రభుత్వ యంత్రాంగము గత ప్రభుత్వంలో చేసిన అధికారుల యొక్క తప్పులను వెనుక వేసుకుని రావడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా అని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది అదే రకంగా ఆ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వ హయాంలో జగన్ అన్న అన్యాయులుగా కాంట్రాక్టర్ తీసుకున్నటువంటి కాంట్రాక్టర్ను బ్రతికించడానికి కాంట్రాక్టర్ను వెనుక వేసుకుని రావడానికి లేకపోతే కాంట్రాక్టర్ కొమ్ముకో కొమ్ము కొమ్ముకోయడానికి కొమ్ము మోసేందుకు ఏదైనా అధికార యంత్రాంగము పనిచేస్తుందా అని సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను చూడండి నిరుపేదల కోసము ల రెండు లక్షల యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే నిర్మాణానికి వాడినటువంటి మెటీరియల్ నిర్మాణానికి వాడినటువంటి సిమెంటు నిర్మాణానికి వాడినటువంటి ఇసుక నిర్మాణానికి వాడినటువంటి ఇసుక పెడ్డ అన్నీ కూడా నాణ్యత లోపంగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ఇక్కడ మనం చూస్తున్నాం అదేవిధంగా వేసినటువంటి టాప్ ఆ టాప్ అన్ని కూడా వంకర టింకరగా ఉన్నాయి వీటి మీద అప్రూవల్ ఇవ్వాల్సినటువంటి అధికారులు చూసి ఇచ్చున్నట్లు వివరించినటువంటి సందర్భం వల్లనే ఇవన్నీ కూడా జరిగాయని మా దృష్టికి వచ్చాయి కాబట్టి గత ప్రభుత్వంలో ఎవరైతే ఈ ఇళ్ల నిర్మాణంలో అస్తం ఉన్నటువంటి అధికారులందరినీ కూడా బేషరత్తుగా విచారణ చేసి వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది ఎందుకంటే నిరుపేదల కోసము నిరుపేదలందరికీ కూడా ఇల్లు నిర్మించాలని ఏదైతే ప్రధానమంత్రి గారి కళ ఉందో ఆ కళకు కలను నెరవేర్చకుండా కళకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి అధికార యంత్రాంగం అందరి మీద కూడా బేషరతుగా క్రిమినల్ కేసులు పెట్టి అదే విధంగా ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారు ఎవరైతే లబ్ధిదారుల తరఫున మేము ఇల్లు కట్టిస్తామని ముందుకు వచ్చినట్టు కాంట్రాక్టర్ ఈరోజు అసలు నాణ్యత లోపంతో మనం చూస్తున్నాం ఈ బిల్డింగ్ చూస్తే చూడండి అన్ని ఫ్యాచ్లే ఈ డోర్ దగ్గర డోర్ పెట్టి నాలుగు మూడు నెలలయ్యింది ఈ డోర్ దగ్గర మూలలో సిండిగా సిట్లో కొడితే పడిపోయేటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది అంటే ఎక్కడ చూసినా అసలు పూర్తి స్థాయిలో పూర్తిగా అధికార యంత్రాంగము దీని మీద మోడరింగ్ చేసినటువంటి అధికారుల యొక్క విఫలం వల్లనే ఇది జరిగిందని గత ప్రభుత్వంలో మా భారతీయ జనతా పార్టీ తరఫున ఆరోపిస్తున్నాం కాబట్టి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి హౌసింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో కింది స్థాయి అధికారి నుంచి పీడీ వరకు జిల్లా స్థాయిలో పీడీ ప్రోగ్రామ్ డైరెక్టర్ వరకు కూడా అందరినీ కూడా బాధ్యులుగా ఈ యొక్క ఇళ్ల నిర్మాణంలో చేయాల్సిన అవసరం ఎంత ఉంది కాబట్టి వెంటనే ఈ యొక్క ఆదోనిలో ఎక్స్పెషల్ జరిగిన ఇళ్ల నిర్మాణంలో థర్డ్ పార్టీ ద్వారా జరిగిన ఇళ్ల నిర్మాణంలో అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి అధికార యంత్రాంగం తో పాటు కాంట్రాక్టర్ని కఠినంగా శిక్షించాల్సింది ఎంతైనా అవసరం ఉంది అని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది కావున ఆ దిశగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఆధునిక జరిగిన నిర్మాణాల పైన ఆధ్వర్యలో జరిగినటువంటి ఇళ్ళ నిర్మాణంలో జరిగినటువంటి అవకతవకలు అయితే ఏవైతే ఉన్నాయో ఈ స్కామ్ అయితే ఏదైతే ఉందో ఈ స్కామ్ మీద వెనువెంటనే అవసరమైతే సిబిఐ సిబిఐ విచారణకు కూడా సిఫారసు చేసి ఈ యొక్క నిర్మాణంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరి మీరు కూడా కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉందని భారతీయ జనతా పార్టీకి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం పేరు నారాజు కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్ని అసెంబ్లీ కోకనే